ఒక అడవికి సింహం రాజుగా ఉండేది. దానికి గ్రద్ద, నక్క అనుచరులుగా ఉండేవి. ఓ రోజు గ్రద్ద ఆకాశంలో ఎగురుతూ ఉంటే దానికి ఒక ఒంటె కనిపిస్తుంది. అది వెంటనే సింహం దగ్గరికి వచ్చి, మన అడవికి దగ్గరగా ఉన్న ఎడారిలో ఒక ఒంటెను చూశాను. దాన్ని మనం వేటాడగలిగితే మనకు వారం రోజుల పాటు ఆహారానికి సమస్య ఉండదు అని చెప్పేసరికి సింహం ఒంటె ఎక్కడుందో చెప్పమని గ్రద్దను వెంట పెట్టుకుని ఎడారికి బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళేసరికి ఎడారిలో వేడికి సింహానికి నక్కకి కాళ్ళు కాలి నడవలేకపోతాయి. అప్పుడు సింహం ఇక నడవటం నా వల్ల కాదని అనేసరికి గ్రద్ద ఒంటె దగ్గరికి వెళ్ళి, నేను మా మృగరాజు సింహం, మంత్రి నక్క అడవిలో నుంచి దారి తప్పి ఇక్కడికి వచ్చాము. మృగరాజు సింహం, నక్క ఇద్దరూ ఈ వేడికి నడవలేకపోతున్నారు. నువ్వు వాళ్ళిద్దరినీ నీ వీపు మీద కూర్చోబెట్టుకుని మా అడవికి తీసుకెళ్తావా అని అడగగానే ఒంటె సరే తీసుకెళ్తానని సింహాన్ని నక్కను వీపు మీద కూర్చోబెట్టుకుని అడవిలో వాళ్ళ స్థావరానికి తీసుకొస్తుంది. ఒంటె మంచితనం సింహానికి బాగా నచ్చి, మిత్రమా, నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు, అందరం కలిసిమెలిసి ఉందాం అని అంటుంది. సింహం హఠాత్తుగా అలాంటి నిర్ణయం తీసుకోవడం నక్కకి గ్రద్దకు అస్సలు నచ్చదు. అవి రెండూ ఒక ఉపాయం చేసి సింహంతో, మహారాజా, కాళ్ళు కాలటం వల్ల మీరు ఇప్పట్లో వేటాడలేరు. మీరు ఆకలితో ఉండటం మేము చూడలేము. కాబట్టి మీరు మమ్మల్ని ఇద్దరిని తినండి అంటాయి. అది విన్న ఒంటె, వాళ్ళను వదిలేయి రాజా, నన్ను చంపు, మీ ముగ్గురికి వారం రోజుల పాటు ఆహారం కాగలను. కాబట్టి నన్ను చంపండి అని ముందుకు వస్తుంది. నక్క గ్రద్ద ఇదే కదా మాకు కావలసింది అని మనసులో సంతోషపడతాయి. కానీ సింహానికి నక్క గ్రద్ద పన్నిన పన్నాగం అర్థమైపోతుంది. దాంతో సింహం, సరే వరుసగా ఒక్కొక్కరు ముందుకు రండి, ముందు చిన్న జీవులతో మొదలు పెడతాను అని గ్రద్దతో ముందు నువ్వురా అనేసరికి నక్కకి గ్రద్దకి తమ పన్నాగం సింహానికి తెలిసిపోయిందని అక్కడి నుంచి పరుగులు లంకించుకొని పారిపోతాయి. అప్పటి నుండి సింహం ఒంటెను తన మంత్రిగా ఉంచుకొని ఇద్దరూ చాలా స్నేహంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.